విజయవాడ వాహనదారులకు షాకింగ్ న్యూస్. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాలతో పాటు విజయవాడ నగరంలో విచ్చలవిడిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా వెళ్ళేటువంటి వాహనదారులకు ఇక నుంచి ట్రాఫిక్ పోలీసులు చుక్కలు చూపెట్టనున్నారు. తాజాగా Traffic Rules నిబంధనల్ని కొత్తగా తీసుకువచ్చినటువంటి చట్టం ప్రకారం అమలు చేసేందుకు సిద్ధపడింది. దీనిలో భాగంగా తాజాగా ఉన్నటువంటి నిబంధనలను చాలా కఠినంగా ఉన్నాయి. 1000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు ఫైన్ విధించేటువంటి కొత్త నిబంధనలు ఇప్పుడు అమలు కాబోతున్నాయి. అంతేకాకుండా పలు సందర్భాలలో జైలుకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా రహదారులు వెళ్ళేటువంటి వాహనదారులు చట్టాన్ని గనక నియమ నిబంధనలు గనక పాటించకుండా ఉన్నట్లయితే ఇవన్నీ కూడా వీరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. రోడ్డు ప్రమాదాలు తగ్గించేందుకు ఏపీ సర్కార్ కొత్తగా ట్రాఫిక్ రూల్స్ను అమలు చేస్తుంది. ఇకపై ట్రాఫిక్ను ఉల్లంఘించి వాహనాలు నడిపే వారిపైన భారీగా జరిమానా విధిస్తోంది. ఏపీ హైకోర్టు ఆదేశాలతో కొత్త రూల్స్ని మార్చి 1 నుంచే అమలు చేస్తూ నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. విజయవాడలో Traffic Rules పాటించని వాహనదారులపైన అయితే పోలీసులు ఇంకా ఉక్కు పాదం మోపనున్నారు. 3 నెలలుగా విజయవాడలో no helmet, no entry rule అమలు చేస్తున్నారు. ఆ రూల్తో పాటు మరికొన్ని ఆంక్షలు అమల్లోకి వచ్చాయి. కేంద్ర మోటార్ వెహికల్ చట్టంలోని 12 రకాల కొత్త నిబంధనలను అమలు అవుతుండగా వాహనదారులు అతిక్రమిస్తే భారీ జరిమానాలు విధించనున్నట్లు కొత్త సర్క్యులర్ను కూటమి ప్రభుత్వం జారీ చేసింది. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తే ఇదివరకు 1500 రూపాయల జరిమానా ఉండేది. ఇప్పుడు ఏకంగా 10,000 రూపాయలకు పెంచారు. ఇక హెల్మెట్ ధరించకుంటే 1000 రూపాయలు, బైక్ వెనక కూర్చున్నటువంటి వ్యక్తి కూడా హెల్మెట్ ధరించకుంటే 1000 రూపాయలు ఫైన్ అయినున్నారు. ఇన్సూరెన్స్ లేకుంటే 2000 నుంచి 4000 జరిమానా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుంటే ఏకంగా 5000 వరకు జరిమానా విధిస్తారు. ఇక పొల్యూషన్ సర్టిఫికేట్ కనుక లేకుంటే 1500, ఆటో లారీ డ్రైవర్లు, ఇది చాలా ఇంపార్టెంట్ చెప్పొచ్చు నిబంధన, ఆటో లారీ డ్రైవర్లు యూనిఫామ్ ధరించకుంటే 150 నుంచి 300 వరకు ఫైన్ కట్టాల్సి ఉంటుందని ట్రాఫిక్ పోలీసులు వెల్లడించారు. సో కమర్షియల్ వెహికల్స్ అంటే ట్యాక్సీస్ నడిపేటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఇక నుంచి ఖచ్చితంగా యూనిఫామ్ ధరించాల్సిందే. కారు డ్రైవర్తో పాటు ప్రయాణికులు సీటు బెల్ట్ ధరించకుంటే ఒక్కొక్కరికి 1000, రిజిస్ట్రేషన్, ఫిట్నెస్ సర్టిఫికెట్ లేకుంటే 2000 నుంచి 5000 వరకు జరిమానా వేస్తామన్నారు. అతివేగంతో వాహనం నడిపిన, బైక్ ట్రిపుల్ రైడింగ్ చేసిన 1000 జరిమానా ఉంటుందన్నారు. కారు, బైక్ రేసింగ్లకు పాల్పడితే 5000 నుంచి 10,000 వరకు జరిమానా కట్టవలసి ఉంటుందని Vijayawada Traffic పోలీసులు స్పష్టం చేశారు. అంతేకాదు, అతి ముఖ్యమైనది డ్రంక్ అండ్ డ్రైవ్తో గనక రోడ్ల మీదకి వచ్చినట్లయితే, వాహనాలు తాగి మద్యం సేవించి నడిపినట్లయితే వారికి కఠినమైనటువంటి శిక్షలు విధించేటువంటి అవకాశం ఉంది. 10,000 వరకు జరిమానాతో పాటుగా జైలు శిక్ష కూడా అమలయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక నుంచి ఖచ్చితంగా Traffic Rules నిబంధనలన్నీ కూడా పాటిస్తూ రోడ్ల మీద వాహనాలను నడపాలంటూ కూడా పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.